హ్మ్.
24, 24 అంటే 25 వేసుకో, ఇంతో కూడా కలిపితే 25 175 డివైడెడ్ అయితే ఎంతమందికి వస్తుంది?
హ్మ్. అదే 25. హ్మ్. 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 హ్మ్.
ఆ లెక్కని చెయ్యి నువ్వు సింపుల్గా.
హ్మ్.
ఆ లెక్కనే వేసుకుని ఉంటారు వీళ్ళు ఐదుగురు అనేది
ఓకే. హ్మ్. అదే అలా. ఆ! అలా అయినా 115 అవుతాయి. హ్మ్.
115 అవుతాయి అక్కడ.
హ్మ్. అలా అయినా.
అట్లా కాకుండా దానికి లెక్కను నువ్వు ఆ రేషియోలో వేసుకో, 25 175 ఆ లెక్కని ఇవ్వడంతో పాటు అసలు ఏమైపోయినాయి నాకు తెలియక నా సమన్వయ కమిటీలు.
హ్మ్. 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 కమిటీలు. అసలు అది ఎప్పుడు సమన్వయ కమిటీలండి బాబు అయ్యి. అసలు ఒక్కసారి కూడా ఆ!
ఎలక్షన్ ముందు పెట్టిన సమన్వయం ఎలక్షన్తోనే అయిపోయింది. ఎలక్షన్ తర్వాత సచ్చినా కూర్చోలేదు.
అయిపోయింది. ఒక్క భేటీ కూడా అవ్వలేదు మరి. హ్మ్.
చంద్రబాబు గారితో కూర్చో, మాధవ్తో కూర్చో, అయ్యా మనం ఇంకా తట్టుకోలేము, కింద కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు, మన సమన్వయం ఉండాలా, మా తరపున 27 నియోజకవర్గాలు 8 నియోజకవర్గాలకు ఒక సమన్వయకర్త ఉంటాడు.
హ్మ్. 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 అదే. హ్మ్.
29 275 అంటే తలా 9 9 నియోజకవర్గాలు, 9 9 నియోజకవర్గాలు ఆయన తీసేస్తే 10 వేసుకోపోని 10 10 నియోజకవర్గాలకు మా తరపున ఈయన ఉంటాడు, ఇదిగో లిస్ట్ ఇస్తున్నాం, మీ ఈ 10 మంది ఎమ్మెల్యేలు మీ వాళ్ళు ఉంటే మా వాళ్ళు ఉంటే కూడా ఉండొచ్చు, కాబట్టి ఈ కోణంలో నుంచి మీరు తీసుకోండి, మీటింగ్ పెట్టండి, ప్రతి 3 నెలలకు ఒక మీటింగ్ ఉండాలి, ఈలోపు ఏ ఇష్యూస్ అయితే వస్తాయో వాటిని వెంటనే పరిష్కరించాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అది. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇద్దరు కొట్టుకున్నారంటే 2 పార్టీల తరపున 3 పార్టీల తరపున అక్కడ కూర్చుని సమన్వయం చేసి ఎవడి తప్పు చెప్పి వాళ్ళ మీద శిక్షించడమా లేకపోతే ఇద్దరి మధ్యన కాంప్రమైజ్ చేసి చేతులు.